నమస్తే అండి. ధర్మరాజు భీష్మ పితామహుణ్ణి ఒక ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్నకు భీష్మ పితామహుడు సమాధానంగా ఒక చిన్న కథ చెప్పాడు. అది మనం ఇందులో చెప్పుకోబోతూ ఉన్నాం. ఇతిహాసం ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మహాభారతంలో ఉంది ఈ కథ. ధర్మరాజు భీష్మ పితామహుణ్ణి ప్రశ్న వేస్తూ, పితామహ, తమ తమ యజమానుల దయాదాక్షిణ్యాల మీద ఎంతోమంది సేవకులు జీవిస్తూ ఉంటారు. దాదాపు మొత్తం ప్రపంచంలో ఎక్కడ తీసుకొని చూసినా ఎన్నెన్నో సంస్థలలో పనిచేస్తుంటారు, ఎక్కడెక్కడో పనిచేస్తూ ఉంటారు. ఎవరో ఒక యజమాని కింద పనిచేస్తూ ఉంటారు సేవకులు. మరి వాళ్ళందరూ తమ యజమాని పట్ల ఎలా ఉండాలి, తమ యజమాని విషయంలో ఎలా ఆలోచించాలి? ఎందుకంటే ఆ యజమాని గనక జీతం ఇవ్వకపోతే వీళ్ళు జీవించలేరు. సరే, వీళ్ళు సేవలు అందిస్తున్నారు, మేం సేవలు అందిస్తున్నాము, మా సేవలకు ప్రతిఫలంగా ఈయన జీతం ఇస్తున్నాడు అన్న కోణంలో ఆలోచించాలా, లేకపోతే మరింకేదైనా కోణంలో ఆలోచించాలా? ఈ ప్రపంచం సుఖంగా శాంతిగా నడవాలి అంటే ఈ సేవకులు ఎలా ఆలోచిస్తే బాగుంటుంది అని ధర్మరాజు ప్రశ్న వేశాడు. సేవకులు అంటే ఇప్పుడు అందరికి ఎంప్లాయీస్ అనుకోండి, ప్రైవేట్ ఎంప్లాయీసా గవర్నమెంట్ ఎంప్లాయీసా ఇవన్నీ కాదు, ఎక్కడైనా సరే ఎంప్లాయీస్, ఏ సంస్థలో అయినా సరే. కొంతమంది ఎంప్లాయీ అనే పదం కాదు కానీ చిన్న చిన్న కిరాణా కొట్లల్లో షాప్స్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. ఎవరో ఒకరి దగ్గర, ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉండొచ్చు, అవునా? వాళ్ళందరూ ఏ విధంగా ఆలోచించాలి యజమాని పట్ల అన్నది ప్రశ్న. దానికి భీష్ముడు సమాధానమిస్తూ, ధర్మరాజా, పూర్వం కాశీనగరంలో ఒక వేటగాడు ఉండేవాడు. కాశీకి వెలుపల అడవి ఉండేది. ఆ అడవి లోపలికెళ్ళి జంతువులను వేటాడి తెచ్చుకొని జీవిస్తూ ఉండేవాడు. అలాగే ఒకరోజు అడవిలోకి వెళ్ళాడు, ఒక జింక కనిపించింది, దాన్ని తరిమాడు. ఇక చాలాసేపటి వరకు ఆయన్ని ముప్పు తిప్పలు పెట్టింది. వేటగాళ్ళు కూడా ఏం చేస్తారంటే చాలాసేపటి వరకు జంతువు కనిపించక ముప్పు తిప్పలు పెడుతూ ఉంటే, ఇక సాయంత్రం అవ్వస్తూ ఉంటే, తమ శక్తి సామర్థ్యాలు సన్నగిల్లుతూ ఉంటే, అప్పుడు తమ దగ్గర ఉన్న విషాన్ని బాణానికి పూస్తారు. మామూలుగా ఒకటే బాణానికి వేట అనేది పడదు. ఒక జింకను కొట్టాలంటే కొడుతూ ఉండాలి, బాణాలు కొడుతూ ఉండాలి. ఎంత అద్భుతమైన వేటగాడైనా సరే ఆ జింకకు కూడా శక్తి సామర్థ్యాలు ఉంటాయి కదా, తప్పించుకుంటుంది కదా. ఇక చివరకు వీళ్ళ పని అయిపోతోంది, ఇక నేను తిరగలేనురా బాబు అనుకునే పరిస్థితుల్లో బాణానికి విషాన్ని పూసి ప్రయోగిస్తూ ఉంటారు. అదే చేశాడు ఈ వేటగాడు. బాణాన్ని విషంలో ముంచి ఇక బాణాన్ని ఎక్కుబెట్టి పరిగెత్తాడు, పరిగెత్తాడు. ఇక జింక ఆయన కనుచూపు మేరలోకి రాగానే బాణాన్ని ప్రయోగించాడు. అయితే ఈయన దురదృష్టం, జింక తప్పించుకొని పారిపోయింది, దాని అదృష్టం. అయితే వేటగాడు విషం పూసాడే బాణం వదిలాడు కదా, అది కాస్త వెళ్ళి ఒక పెద్ద వృక్షానికి కుచ్చుకుంది. ఆ వృక్షం పెద్ద పెద్ద కొమ్మలు, పండ్లు, పూలు అద్భుతంగా ఉంది. ఆ వృక్షానికి ఆ బాణం గుచ్చుకుంది. ఇక ఈయన అక్కడికి వెళ్ళాడు, ఆ బాణాన్ని వృక్షంలో నుంచి లాగాడు, ఆ విషాన్ని కాస్త తుడిచాడు ఒక ఆకు తీసుకొని. మళ్ళీ తన బాణాన్ని తన అమ్ముల పొదిలో పెట్టుకున్నాడు. ఈ రోజు ఏమి జింక లభించలేదు అని చెప్పి ఇక అక్కడ అడవిలో దొరికే కొన్ని పళ్ళు, కొన్ని కాయలు అన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏమైంది, ఆ వృక్షానికి విషం పూసిన బాణం వచ్చి కుచ్చుకుంది కదా అంతకుముందు. విషం మెల్లిగా ఆ వృక్షంలో ప్రవహించడం మొదలయ్యింది. కాస్త కుచ్చుకుంది అనగానే, విషం దిగింది అనగానే ఇక అది ఒక్కొక్క చెట్టులో ఉన్నటువంటి భాగానికి పాకడం మొదలయ్యింది. కొమ్మలకు పాకింది, పండ్లకు పాకింది, పూలకు పాకింది. అలా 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 చెట్టు లోపల పాకుతూ వేళ్లకు పాకింది. ఎప్పుడైతే వేళ్లకు పాకుతుందో అందులోనూ తల్లి వేరుంటుంది. పాకిందో ఇక అంతే, చెట్టు మరణిస్తుంది. చెట్టు మరణించింది. ఎప్పుడైతే చెట్టు మరణించిందో దానికి ఉన్న ఆకులు రాలిపోయాయి, పండ్లు రాలిపోయాయి, పువ్వులు రాలిపోయాయి. ఇదంతా జరగడానికి ఒక నెల 2 నెలలు అలా పట్టి ఉంటుంది. ఇక ఇప్పుడు వర్షం పడినా బతకదు, ఏం వేసినా బతకదు, అయిపోయింది చెట్టు పని. తల్లి వేరుకు కూడా విషం పాకింది. చెట్టు ఉంది అంటే ఉంది. చుట్టుపక్కల ఉన్న చెట్లేమో మొత్తము అద్భుతంగా పండ్లతో, పూలతో, కొమ్మలతో పెద్ద పెద్ద శాఖలు విస్తరించి అద్భుతంగా ఉన్నాయి. వాటన్నింటి మధ్యలో మరణించిన ఈ చెట్టు ఉంది అడవిలో. అది పరిస్థితి. అయితే ఆ చెట్టు మీద గూడు కట్టుకొని ఒక చిలుక జీవిస్తూ ఉంది. ఆ చెట్టు మీద ఉన్న అన్ని కొన్ని ఎగిరిపోయాయి, అన్నీ ఎక్కడ వెళ్ళిపోయాయి పక్షులు. కానీ చిలుక మాత్రం ఆ ఎండిపోయి చచ్చిపోయిన చెట్టు మీద ఓ చిన్న గూడు లాంటిది పుల్లలతో కట్టుకొని అక్కడే ఉంది. ఆ చిలుక చుట్టుపక్కల అడవిలోకి వెళ్ళడం, ఏదో పండో దొరికితే తెచ్చుకోవడం, అక్కడే ఉండడం. మరి వృక్షాలు ఆకులు లేనటువంటి ఆ చెట్టు మీద ఉంటే లాభం ఏంటి? పండ్లు లేవు తినడానికి, ఎక్కడో దూరాన్ని వెళ్ళి తెచ్చుకోవాలి పళ్ళు, అది పరిస్థితి. మకరందం లేదు, ఎందుకు? పువ్వులు లేవు కాబట్టి. పువ్వులుంటే మకరందం ఉంటుంది, మకరందం ఉంటే తుమ్మెదలు వస్తాయి, ఆ తుమ్మెదలతో కాస్త ఇది మాట్లాడడానికి ఏమన్నా అవకాశం ఉంటుంది. అది పరిస్థితి. ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ ఆ చిలుక అలాగే ఆ చెట్టు మీద జీవనాన్ని కొనసాగిస్తుంది. ఇదంతా దేవేంద్రుడు చూశాడు. ఏంటబ్బా ఈ చిలక ఇలాగే ఇంకా ఇలా ఉంది, ఓసారి దాని దగ్గరికి వెళ్ళి మాట్లాడదాము, ఎందుకు ఇంకా అక్కడే ఉంది అని చెప్పి దేవేంద్రుడికి అనిపించింది. ఇంద్రుడు ఆ అడవిలో ప్రత్యక్షమయ్యి మనిషి రూపం ధరించి ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. మనిషిలా ఉన్నాడు, ఎవరో దారిన పోయే దానయ్య అనుకోండి, అలా ఉన్నాడు. ఆ చిలుక దగ్గరికి వచ్చి, చిలుక, ఈ వృక్షం మరణించింది కదా, చాలా కాలమైంది వృక్షం మరణించి, కొమ్మలు విరిగిపోయి చెట్టు మరణించి కాయలు పళ్ళు ఏమీ లేకుండా ఉంది, ఆకులు లేవు. ఇంతకు ముందంటే ఈ చెట్టు మీద ఉన్నావు నువ్వు, పండ్లు చక్కగా తినేదానివి, ఆనందించేదానివి, అంతా బానే ఉండేది. అయినా సరే నువ్వు ఇంకా ఈ చెట్టు మీద ఎందుకున్నావు? ఎండకు ఎందుకు ఎండుతున్నావు? వానకు ఎందుకు తడుస్తున్నావు? మరో వృక్షాన్ని చూసుకోవచ్చు కదా, వెళ్ళి వాలొచ్చు కదా, అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు కదా అని దేవేంద్రుడు ప్రశ్న వేశాడు. మనిషి రూపంలో ఉన్నాడు కదా. చిలుక వెంటనే నమస్కారం దేవేంద్ర అంది. ఇప్పుడు దేవేంద్రుడు అదిరిపడ్డాడు. నేను మనిషి రూపంలో వస్తే నన్ను దేవేంద్ర అని చెప్పి ఎలా పిలిచింది? బహుశా దీనికి పూర్వజన్మ జ్ఞానం ఉన్నట్టుంది అని దేవేంద్రుడు అనుకున్నాడు. చిలుక అంది, దేవేంద్ర నిజమే నువ్వు అనేది, వెళ్ళిపోవచ్చు. కానీ దేవేంద్ర నాకు వెళ్ళాలని అనిపించలేదు. ఈ వృక్షం ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది, నాకు ఆశ్రయాన్ని ఇచ్చింది. నేను చక్కగా ఈ వృక్షం మీద గూడు కట్టుకున్నాను, నాకెన్నో పండ్లనిచ్చింది, పువ్వులు అందంగా ఉండేవి, దాని మీద వాలడానికి తుమ్మెదలొచ్చేవి, ఝూంకారం ఉండేది, తుమ్మెదల ఝూంకారం, అవన్నీ నాతో స్నేహం చేసేవి, మాట్లాడుతూ ఉండేవి. ఈ చెట్టు మీద నేనెన్నో ఆనందాలను అనుభవించాను, ఎంతో సుఖాన్ని అనుభవించాను, నాకు ఆశ్రయాన్ని ఇచ్చింది. అలాంటి ఈ చెట్టు ఎవడో వేటగాడు కొట్టిన బాణానికి విషమెక్కి ఇది మరణించింది కదా అని చెప్పి ఈ చెట్టును నేను ఎలా వదిలేస్తాను, వదలాలి అని చెప్పి నాకు అనిపించలేదు. ఒకప్పుడు నాకు ఆశ్రయం ఇచ్చినటువంటి ఈ చెట్టును వదలాలి అని చెప్పి నాకు అనిపించలేదు. ఇంకా నాకేమన్నా అవకాశం ఉంటే ఈ చెట్టు ఏ విధంగా అయినా బతుకుతుందా అని చెప్పి ఆలోచిస్తాను, కానీ ఈ చెట్టును వదిలేసి నేనెందుకు వెళ్ళిపోతాను దేవేంద్ర, నాకు ఆశ్రయాన్ని ఇచ్చిన చెట్టును అని మాట్లాడింది చిలుక. ఇప్పుడు దేవేంద్రుడు, ఓహో నన్ను పిలిచింది దేవేంద్ర అని అంటే పూర్వజన్మ జ్ఞానం ఉందనుకున్నాను, దాంతోపాటు దీనికి జ్ఞానం కూడా ఉంది. సరే నేనేదో దీన్ని ప్రశ్న వేయడానికి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతే ఎలా, ఇంత దూరం నేను వచ్చాను కదా, ఏదో ఒక చిన్న వరం ఇద్దాంలే దీనికి అనుకున్నాడు అని ఆ చిలుకతో, చిలుక సరే నువ్వు నన్ను గుర్తుపట్టావు, అంత దూరం నుంచి నేను వచ్చాను, ఏదో ఒక వరం అడుగు, ఇంత దూరం వచ్చాను, నీకు దర్శనం కూడా ఇచ్చాను, నా దర్శనం వ్యర్థం కావద్దు, అడుగు, ఏ వరం కావాలంటే ఆ వరం అడుగు ఇస్తాను అన్నాడు దేవేంద్రుడు. వెంటనే ఆ చిలుక, ఇంకేమున్నాయా వరాలు, ఇప్పుడే చెప్పాను కదా, ఈ చెట్టు అంతకుముందు ఎలా ఉందో, ఫలాలతో పుష్పాలతో కొమ్మలతో చెట్లతో అలరారిందో అలా గనక నువ్వు దీన్ని మార్చగలిగితే మార్చు, ఇక అంతకుమించి నేను అడిగేది ఏం లేదు అంది చిలుక. వెంటనే దేవేంద్రుడు నవ్వి తన కుడి చేయిని చాపాడు. కుడి చేతిలోకి అమృత భాండం వచ్చింది. ఒక చుక్క, అమృతపు చుక్క తీసి ఆ చెట్టు మీద వేశాడు. అంతే, ఆ విషం మొత్తం, ఆ ప్రభావం మొత్తం మాయమైపోయి అకస్మాత్తుగా చెట్టు అద్భుతంగా తయారయ్యింది. పండ్లు, పూలు, కొమ్మలు, ఆకులు అన్నీ మొలిచాయి. పూర్వం ఎలా ఉందో అలా అద్భుతంగా శోభతో దర్శనమిచ్చింది చెట్టు. ఇదంతా భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పి, ధర్మరాజా అర్థమైంది కదా కథ, ఇంద్రుడు దానికి వరమిస్తానని చెప్పి వస్తే తన కొరకు అది వరం కోరుకోవచ్చు. అమృత భాండం తీసుకున్నాడు కదా, అమృతం ఉంటుంది దేవేంద్రుడి దగ్గర తెలుసు. నాకు అమృతం ఒక చుక్క ఇయ్యవయా, నేను ఎప్పుడు జీవించే ఉంటాను అని చెప్పి అడగొచ్చు. లేదు నన్ను మనిషిగా మార్చు అని చెప్పి అడగొచ్చు. లేదు నాకు ఇంద్రభవనం నీలాంటి భవనం కాకపోయినా కాస్త చిన్నదైనా ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అడగొచ్చు, డబ్బులు అడగొచ్చు. లేదు ఇంకా పెద్ద వృక్షాల తోట, పండ్లు పూలు ఉన్న వృక్షాల తోటలోకి తీసుకెళ్లి నన్ను వదిలేయి అని చెప్పి అడగొచ్చు. నాకు ఎప్పుడు కావాలంటే హాం భీం ఫట్ అనగానే నా ముందు ఆహారం ప్రత్యక్షం అవ్వాలి అని చెప్పి అడగొచ్చు. అమెరికా వీసా అడగొచ్చు, లేదు సీఎం చేయమని అడగొచ్చు, పీఎం చేయమని అడగొచ్చు, ఏదన్నా అడగొచ్చు. ఇంద్రుడు వచ్చాడు, అవేమీ అడగలేదు. అంతకుముందు నాకు ఆశ్రయం ఇచ్చింది ఈ చెట్టు, దీన్ని మళ్ళీ అలా తయారు చేయి అని చెప్పి అడిగింది. ధర్మరాజా, సేవకులందరూ గనక తమకు ఆశ్రయమిచ్చిన చెట్టు యొక్క శ్రేయస్సును కోరుకునే చిలుకలాగా గనక ప్రవర్తిస్తే, అలాంటి వాళ్ళుంటే ఆ యజమానికి అసలు సమస్య రాదు, ఎప్పుడూ అద్భుతంగా ఉంటాడు ఆ యజమాని, ఆ వృక్షానికి ఏమీ కాదు అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. నిజానికి భీష్ముడు ధర్మరాజుకు చెప్పినా మహాభారతం ద్వారా ఈ సత్యాన్ని వేదవ్యాసుడు లోకానికి అందించాడు. ఇక ఆలోచించండి అందరూ, దీని మీద మీ అభిప్రాయాలేంటి అవన్నీ కూడా మీరు ఇతిహాసం ఛానల్లో కామెంట్ సెక్షన్లో రాయొచ్చు. మేము చెప్పే ఈ కథలు మీకు నచ్చితే ఇతిహాసం ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ అవ్వచ్చు. మరి ఇంకా ఇన్ని ఇలాంటి ఆసక్తికరమైనవి వస్తాయి. వీడియో నచ్చితే లైక్, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. ధన్యవాదాలు.